కాకినాడలోని స్వయంభూ భోగి గణపతి పీఠంలో బుధవారం సంకష్టహర చతుర్ధి సందర్భంగా నగర సంకీర్తన నిర్వహించినారు. ఉపాసకులు వినాయకునికి ఉండ్రాళ్ళు, కొబ్బరికాయలు, బెల్లం, అరటి పండ్లు నైవేద్యంగా సమర్పించినారు. గణపతి సహస్రనామం పఠించి ప్రదక్షిణలు నిర్వహించినారు. పీఠం వ్యవస్థాపక ఉపాసకులు దూసర్లపూడి రమణరాజు మాట్లాడుతూ ఇరవై నాలుగు నెలల సంకష్టహర చతుర్ధి మహోత్సవాలు జరుగుతున్న సందర్భంగా చతుర్థి ఉపాసకులకు రవిక పసుపు కుంకుమ అల్పాహారం అందించడం జరుగుతుందని తెలియజేశారు. సంకష్ట చతుర్థిలో పూజించిన అష్ట గణపతి విగ్రహాలకు నవరాత్రి ఉత్సవాల్లో ప్రత్యేక దీపారాధన జరుగుతుందని అన్నారు.
ఓం గం గణపతయే నమః. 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 ప్రదక్షిణ నమస్కారం సమర్పయామి.
ఆ ఈసారి ఆ కొబ్బరికాయలు మీరు వేసేయండి. కొబ్బరికాయలు తగలకూడదు మీ చేయి. కొబ్బరికాయల విగ్రహం ముట్టుకోకండి. ఓం గం గణపతియే నమః. ఓం గం గణపతియే నమః. ఓం గం గణపతియే నమః. ఓం గం గణపతి. సంకష్టహార చతుర్థి సందర్భంగా ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధి చెందినటువంటి స్వయంభు గణపతి యొక్క ఆలయాల్లోనూ పీఠాల్లోనూ కూడా ఈ చతుర్థి ఉత్సవ వేడుకలు జరుగుతాయి. భోగి గణపతి పీఠంలో ఈ రోజున ఉదయం శ్రీ స్వామివారి యొక్క నగర సంకీర్తన పూర్తి చేసుకుని స్వామివారికి సహస్రనామ పూజతోటి మహాహారతి కార్యక్రమం జరుగుతుంది. చతుర్థి ఉపవాసకులందరూ కూడా ఇక్కడనే స్వామివారికి నివేదించినటువంటి ప్రసాదం తీసుకుంటారు. అట్లాగే సాయంత్రం కూడా వారందరూ కూడా వారి బంధువులందరూ కూడా ఇక్కడికి వచ్చి అల్పాహారాన్ని తీసుకుని వెళ్తారు. ఈ విధంగా ఇరవై నాలుగు మాసాల పాటు భోగి గణపతి పీఠంలో సంకష్టహార చతుర్థి ఉత్సవ వేడుకల్ని ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా ఆహ్వానితులే. గణేష్ మహారాజ్ కి.